అనేది అందరికి కనపడుతుంది కదా.
Okay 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 Venkatareddy గారు, ఓకే పాపారావు గారు గుడ్ మార్నింగ్ అండి. సో ఎలా చూడొచ్చు అంటారు?
సార్.
సో ఇప్పుడు వెంకటరెడ్డి గారు వర్షం విన్నాం, తర్వాత మన శ్రీనివాస్ చౌదరి గారు, దాసరి కిరణ్ గారిది విన్నాం. ఎలా రియాక్ట్ అవ్వండి పాపారావు గారు?
అంటే ముందుగా ఒక మాట, స్పిరిట్ ఆఫ్ the times అనేది ఒక ఇది ఉంది. అంటే ఒకనొక సందర్భంలో ఒక రకంగానే మనుషులు ఆలోచిస్తారండి. ఇప్పుడు ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పిన అత్త మీద కోపం అనేది, అత్త కొట్టినందుకు కాదు ఆడబిడ్డ నవ్వినందుకు అనేది నేను ఇక్కడ రాసి పెట్టుకున్నా ముందు. అసలు ఆయన చెప్పాడు అది. అంటే ఇద్దరు మనసు అంటే అక్కడ టాపిక్ లో కొన్ని అందరికీ తట్టే భావాలు కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే
ఆ టాపిక్ స్వభావంలోనే అందరికీ కొన్ని అంశాలు తాడతాయి.
అవును అవును అవును.
అట్లాగే ఆయనకి నాకు ఒకే అంశం తట్టింది. కాకపోతే ఏంటంటే మిత్రులు దాసరి కిరణ్ గారు కానీ శ్రీనివాస్ చౌదరి వాళ్ళు గంభీరమైన వాళ్ళు, అలాగే సంస్కారం ఉన్న వాళ్ళు.
ఓకే ఓకే
కానీ అయితే వాళ్ళకి తప్పదు, వాళ్ళు పార్టీ పరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు. కానీ నేనైతే ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు కాదు కదా ఇది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే YCP మీద పట్టడం విచిత్రమైన సందర్భం. YCP కి దీంతో సంబంధం ఏముంది? వాళ్ళ అవకాశం దొరికితే దీన్ని వాడుకుంటారు అంతే. కాకపోతే ఇదేంటంటే ఆడలేక మధ్యలో అన్నట్లు మీలో మీలో సమస్యలు ఉండిపోయి YCP అంటే ఏం ఉపయోగం?
అవును అవును.
ఏ పార్టీ అయినా సరే రెండో పక్షంలో కనుక లొసుగులు లోపాలు ఉంటే fishing in trouble waters లాగా దాన్ని వాడుకోవాలని చూస్తుంది. దాని సహజం అది. ఏ పార్టీ అయినా చేసే పని అది. రెండో పక్క దాన్ని విజయసాయి రెడ్డి అంశాన్ని వీళ్ళు వాడుకోవటం లేదా? వాడుకుంటారు, సహజంగానే వాడుకుంటారు, తప్పు కూడా కాదు అది. అట్లాగే వీళ్ళు అటు. కాబట్టి ఏంటంటే ఇది ఆడలేక మధ్యలో లాగా అసలు వాళ్ళలో వాళ్ళకి ఏదో సమస్యలు వచ్చి అసలు మీకు ఎవరు ఒకటి నిప్పు లేనిదే పొగరాదంటారు ఈ సందర్భంలో మరీ నిజం. ఎందుకంటే లోకేష్ సీఎం అనేది గతం నుంచి అసలు పొత్తు కుదిరిన తర్వాత, పవన్ కళ్యాణ్ పొత్తులోకి వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిన తర్వాత, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత లోకేష్ సీఎం అనే చర్చ ఆగింది. కానీ లోకేష్ తర్వాత సీఎంగా గ్రూప్ చేస్తున్నారని ఎన్నికల రిజల్ట్స్ వస్తున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల రిజల్ట్స్ వస్తున్నప్పుడు కూడా మాట్లాడుకున్నాం. అంత చాలా కాలం నుంచి మాట్లాడుకుంటాం. అంతకు ముందు సీఎం నెక్స్ట్ సీఎంగా చంద్రబాబు గ్రూమ్ చేసుకుంటా వస్తున్నాడు, అతన్ని సాక్కుంటా వస్తున్నాడు, సీఎం చేయాలనేది ఉద్దేశం అనేది పబ్లిక్ గా 5 కోట్ల మంది ఆంధ్రులకి తెలిసిన విషయం.
అవును.
దీనిలో ఆశ్చర్యం ఏం లేదు, కొత్త ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నోటి దాకా వచ్చిన ముద్ద కొట్టుకుపోయినట్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవడంతో నెక్స్ట్ హెయిర్ అపరెంట్ ఎవరైతే చంద్రబాబుకి వారసుడు అని కాకపోయినా రాజకీయ వారసత్వం పవన్ కళ్యాణ్ కనపడుతున్నాడు లైన్ లో. కాబట్టి ఏంటంటే ఆయనకి కొంత లోకేష్ గా ఇబ్బంది వచ్చింది. కాబట్టి దీనిలో మనసులో మాట ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది, కొత్తగా ఇప్పుడు ఆ మనసులో మాట ఏం పోదు కదా, ఎప్పటి నుంచో ఉంది. జూనియర్ ఎన్టీఆర్ని కాదనుకున్నది, జూనియర్ ఎన్టీఆర్ని ఇదని చేస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ని వద్దనుకుంది, పక్క పెట్టింది, చేస్తుంది అంతా లోకేష్ గురించి అనే మాట కూడా ఉంది చాలా కాలం నుంచి. యువనాయకుడిగా లోకేష్కి జూనియర్ ఎన్టీఆర్ పోటీ అవుతాడనే విషయంలో అందుకనే జూనియర్ ఎన్టీఆర్ రాలేదనేది మామూలుగా పబ్లిక్ లో నాటుతున్నటువంటి మామూలు వ్యవహారం. కాబట్టి ఏం కొత్త కాదు. అందుకని ఏంటంటే లోకేష్ మనసులో ఇప్పటికిప్పుడు ఈ భావం చచ్చిపోద్దా, చంద్రబాబు మనసులో ఈ భావం చచ్చిపోద్దా, సీఎం నెక్స్ట్ చేసుకోవాలనేది, ఇదంతా ఏంటంటే ఈ రోజుకి నివురు కప్పి నిప్పులాగా ఉంది. తాత్కాలికంగా సమస్యని వాయిదా వేసుకున్నారు. ఏంటంటే ఆ డయాస్ మీద చూపించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఏంటంటే నవ్వుకుంటా మాట్లాడుకున్నారని. కానీ రాజకీయ నాయకులకి అందరికీ చాలా సహజంగా ఉండేది, కడుపులో కత్తులు పెట్టుకుని కూడా నవ్వుకుంటానే ఉండగలరు పైకి.
ఓకే.
కావలించుకోగలరు. ఇది రాజకీయ నాయకులు అందరికీ, ఇది లేకపోతే అసలు రాజకీయ నాయకుడే కాదు.
Okay.
ఈ రోజు ఏ రాజకీయ నాయకుడైనా ఆ పైకి మాత్రం నటించగలిగినటువంటి ఆ సామర్థ్యం లేకుండా రాజకీయ నాయకుడు ఎవరు రాజకీయ నాయకుడు కాలేడు. కాబట్టి వాళ్ళు నవ్వుకున్నంత మాత్రాన వాళ్ళకి లోపల క్యాల్కులేషన్స్ లేవు అనుకోవటం పొరపాటు. అది అందరికీ తెలిసింది. క్యాల్కులేషన్స్ ఎవరు క్యాల్కులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. పైగా మీకు పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నిసార్లు ఎన్ని విషయాల్లో హోమ్ మినిస్టర్ని విమర్శించారు, ఇట్లా అట్లా అధికార యంత్రాంగం బాగాలేదన్నారు, ప్రభుత్వాన్ని విమర్శించారు చాలాసార్లు. ఇవన్నీ చేస్తున్నప్పుడు చంద్రబాబుకు మింగలేక కక్కలేక మింగుతున్న పరిస్థితి, మింగలేక కక్కలేక పరిస్థితి. గట్టిగా మాట్లాడితే అది ఒక రిఫ్ట్ ఉంది అనేది మళ్ళీ బయటకు వస్తుంది. కాబట్టి ఆయన నవ్వుకుంటా ఆ తిరుపతిలో జరిగిన దానిలో కూడా పవన్ కళ్యాణ్ దీన్ని అంటే ఏ లైన్ తీసుకున్నాడో ఆ లైన్లోకే పోయి చంద్రబాబు సర్దుకుంటా పోవటం అనేది జరుగుతూనే ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు నుంచి రిఫ్ట్ రావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఒక్క విషయంలోనే కాదు అన్ని విషయాల్లో ఆయన తప్పక నవ్వుతా చేసుకుంటా పోతున్నాడు అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రిఫ్ట్ కనపడకూడదు అని. సో కాబట్టి ఇదేమిటంటే ఒకవేళ నిజంగా ఇది ఎన్నాళ్ళు ఆగదు, ఇప్పుడు తాత్కాలికంగా వాయిదా పడింది.
Okay. Okay.
ఇదే మామూలు ఒక పద్ధతి, ఒక సామెత, ఒక సేయింగ్ ఉంది. అంటే రాజకీయాల్లో కానీ పోరాటాల్లో కానీ ఒక సామెత ఉంది, ఏంటంటే పోరాట రూపాలు మారిని పోరాటం కొనసాగుతుంది అని. పోరాట రూపాలు మారినాయి కానీ పోరాటం కొనసాగుతుందని. ఇప్పుడు డిప్యూటీ సీఎం పేరు మీద పోరాటం కొట్లాట ఆగొచ్చు, కానీ అసలు అంటూ లోపల లోపల మళ్ళీ ఏదో ఒకటి గెలుకోకుండా ఉండరు అది.
Okay.
ఎందుకంటే పవన్ లోకేష్ని సీఎం చేయటం అల్టిమేట్ ఎజెండా ఆఫ్ చంద్రబాబు.
Okay.
ఎందుకంటే ఈసారితో పెద్దలు ఆయన రిటైర్ అవుతారు, దాదాపుగా రిటైర్ అవుతారు, ఇది లాస్ట్ టైం ఆయన బహుశా రిటైర్ అవుతారు. కాబట్టి లోకేష్ అప్పచెప్పి ఆయన తప్పుకోవాలనే చూస్తారు. ఎమ్మెల్యేగా ఉన్నా ఏదైనా పెద్ద మనిషిగా వెనక నుంచి గైడ్ చేసినా లోకేష్కి, ఎందుకంటే ఇది లాస్ట్ Chance Lokesh కూడా బహుశా.
Okay.
ఆయన కనుక ఈయనకి అప్పచెప్పే అవకాశం ఇంత సాఫ్ట్గా పదవి షిఫ్ట్ అయ్యి అదే పదవి ఇటు ఇదే డ్రిఫ్ట్ అయ్యే అవకాశం లేకపోతే తర్వాత లోకేష్ కష్టం, వీళ్ళందరి మధ్య తట్టుకోలేడు. చంద్రబాబు తట్టుకున్నంత బాగా రాజకీయాల్లో సమర్థుడు చంద్రబాబు, సందేహమే లేదు.
Okay.
చాలా ఒంటరిగా నిలబడి చాలా పోరాటాలు కూడా చేశాడు, ఆయన నెట్వర్క్ కూడా గొప్పది.
Okay.
అది అట్లాంటిది అందరికీ రాదు, లోకేష్ కూడా రాదు, కొడుకైనంత మాత్రం రాదు. కాబట్టి Chandrababu ఉండగానే ఆయన ఒక స్థానంలో కూర్చోబెట్టాలని ఆయన అనుకుంటాడు.
Okay. Okay. Okay.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం నిస్సందేహంగా ఈ గొడవలో ఇంతటితో సమస్య పోలా, కానీ మనం ఏంటంటే అనవసరంగా దాని న్యాచురల్ డెత్ అంటే సీఎం డిప్యూటీ సీఎం చర్చని సహజంగా చచ్చిపోనివ్వకుండా దానంతట దాన్ని వదిలేస్తే అదే చచ్చిపోయే సమస్య, మళ్ళీ మర్చిపోయేవాళ్ళు, ఇంకో కొత్త టాపిక్లోకి వెళ్ళేవాళ్ళు.
Okay. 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 Okay sir. Okay.
మనం డిబేట్ పెట్టి చర్చిస్తున్నాం కాబట్టి ఆ చర్చ నడుస్తూనే ఉంది.
Yeah. Okay. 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 Okay Paparao గారు. ఓకే. దాసరి కిరణ్ గారు స్పందించండి. సో ఇప్పుడు విన్నారు.